జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓ ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః.
శ్రీరామచంద్రమూర్తికి, స్వామివారికి, భవానికి, గ్రామ దేవతకు, శ్రీ సాయి గిరేశ్వర బుర్రకథలకు, గురువు గారికి జై. శైలజ తనయా పోనీ పోనీ ప్రభు శైలజ తనయా
జై జై శైలజ తనయ సదయ విజయప్రద గణేశ, జై జై శైలజ తనయ.
నీకిదే వందనమయ్యా పొందు కూర్చన పాలింప
ఎలగ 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 ముందుగా నీకిది వందనమయ్యా, పొందు చూసద పాలించారా
మనము శతవాసన
మనము
ఆతవన అగజననాహత
జయ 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 శైలజ తనయ సదయ విజయప్రద గణేశ, జయ జయ శైలజ తనయ.
సవతి సుధ భుజంగ భూష రంగ విజయ
రంగ సవతి సుత భుజంగమూత రంగ సలయుగ విజయాదేవి
సాహిత్య సమభూష
సంగీత సాహిత్య
ఆతవన దేవనాహత.
జయ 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 శైలజ తనయ సదయ విజయప్రద గణేశ, జయ జయ శైలజ తనయ.
ఆ, ఆ, ఆ.
రాశిరామయ్య నిన్ను చూపినా
ఎలగ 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 ఎలగెలగ దేశమౌళి భారత నినుడుమా రాసిన వయ్య నిన్ను చూపిన
వేదము మాకిచ్చిన
పంచము వేదము మా
నాయక నాయక
జయ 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 శైల జతనయ సదయ విజయ ప్రతాప జయత జయ జయ శైల జతనయ. వెయ్ వెయ్.
వందనం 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 వందనము జయాంధ్ర మాతా వందనము జయ భరత మాతా.
వందనం జై భరత మాత వందనం. జై భరత మాత వందనం.
గాంధీ తాత వీరుడు,
గాంధీ తాత వీరుడు,
గాంధీ తాత
అనేక పురుషుడు గాంధీ తాత వీరుడు,
శ్రీరాముల కన్న
కలమ్మ తల్లి వందనం,
శ్రీరాముల కన్న తల్లి
కలమ్మ తల్లి వందనం. జై భరత మాత వందనం.
శ్రీరామ దేశం
ఏదన్నా చేత
సుఖదేవుల కన్న తల్లి,
కలమ్మ తల్లి వందనం,
సుఖదేవుల కన్న తల్లి.
కలమ్మ తల్లి వందనం. జై భరత మాత వందనం.
వందనం.
తాత,
పెద్ద
పెద్ద తాత,
మా అమ్మమ్మ మొగడా వందనం వందనం.
జై భరత మాత. ఒరే ఒరే, నీకేం పట్టుకుందిరా బాబు, అతని మీద పడిపోతున్నావేంట్రా?
అమ్మాయి అద్దె తెచ్చిన మధ్యలో గుద్దా, ఎందుకు గుద్దా?
ఒరేయ్, మా అన్నయ్య మాత మాత అంటే నువ్వు ఇక్కడ ఎవరిని ప్రార్థిస్తున్నావురా?
మా తాతను ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ మీ తాతను ప్రార్థించకూడదు, భరత మాతను ప్రార్థించాలి.
ఎవరిని ప్రార్థించాలి? మా తాతగారి మీ మాట మూడు సార్లు పుట్టిందే, ముఖ్యంగా పుట్టినా
ఏయ్, మూడు సార్లు పుట్టడం ఏంటి, ముక్కులేలు పుట్టడం ఏంటి?
ఎందుకు ప్రార్థించకూడదు?
ఒరేయ్, ఎందుకు ఎవరు మీ తాత?
నాకు ఇద్దరు తాతలు ఉన్నారు.
హలో కుర్రోలు, వీళ్ళ అమ్మమ్మకి ఇద్దరు మొగులండి, వీళ్ళ అమ్మమ్మకి ఐదుగురు మొగులు.
అయ్యమ్మకి ఆరుగురు మొగులు, అయ్యమ్మకి యాభై మంది మొగులు,
ఒరేయ్, వీళ్ళ అమ్మమ్మకి డెబ్బై మంది మొగులు.
అయ్యమ్మకి వంద మంది మొగులు.
ఏటి రెచ్చిపోతున్నావు ఏంట్రా?
నీకే కాదు, అమ్మాయికి కాదు, నాకే కాదు, ఈ సభలో కూర్చున్న అందరికీ కూడా
ఆహా, హలో, ఈ సభలో కూర్చున్న అందరికి ఇద్దరు తాతలే. హలో కుర్రోలు, ఏంటారా వస్తారు లేదా? ఆ కళాతలు పెట్టుకున్న కుర్రోడు చూడరా. హలో, అలా కుర్రాడు అన్నాడు, నాకు ఐదుగురు తాతలు అంటున్నారా.
దేనికి?
వాళ్ళ అమ్మమ్మకి ఎంత ఉందో, ఐదు పెళ్ళిళ్ళు చేసుకోవడం కోపిక.
ఎందుకు ఐదు పెళ్ళిళ్ళు గోపిక?
ఆ ఒరేయ్, ఎందుకు ఎవరు మీ తాత?
ఒకటి అమ్మమ్మ మూడు తాత, రెండు అయ్య మూడు తాత, ఇంకా ముచ్చటగా మూడో తాత ఉన్నాను.
ఆహా, ఓహో, ఎవరు
చేతులు కర్ర, వెంట్రుకలు కొర్ర
అతను? ఎవరు అనుకున్నావు? మహాత్మా గాంధీ.
తాత.
నా కొడక కొట్టానో వెళ్ళి జనాల్లో పడిపోతావు.
అమ్మాయి పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ జాతిపిత నేషనల్ కంట్రీ.
ఆ అవునయ్యా, ఆహా, అవునవును.
ఆయన మేము తాత అమ్మాయి తాతలు ప్రార్థించారు. జరిగినమ్మాయి ముందుగా వాళ్ళని ఎవరు ప్రార్థించారు?
ఆ ఒరేయ్, ముందుగా మా అన్నయ్య భరత మాతను ప్రార్థించారు.
ఎవరు? ఎన్టీ రామారావు చంద్రబాబు
ఏయ్, ఎన్టీ రామారావుతో నేను ఎన్ని రోజులు వెళ్ళడమేంటి?
మీటింగ్ లేకపోతే ఎంత దేశభక్తి మీకు ఎలాగొచ్చింది?
నేను వెళ్ళలేదయ్యా. చెప్పు.
ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు మేజర్ చంద్రగా చిత్రం ఏమన్నా తెలుసా?
ఆ ఏమన్నారు?
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్వరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా స్వరామి. మహామౌలు కన్న తల్లి నా దేశం, మహాచరిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్వరామి.
పుట్టిన ప్రదేశం తల్లి కన్నా స్వర్గం కన్నా మినయని, ఆ స్వర్గం కన్నా గొప్పదని పుట్టి దేశాన్ని శ్రీమంతగా పోల్చుకుని భరతమాతగా బోధిస్తూ కథ ప్రారంభమైన ముందుగా మీరు భారతదేశ పౌరులుగా భరతమాతను ప్రార్థించాలన్నమాట.
అవునా? ఆహా, అవును. ఆ అవునరా.
సరిగా ఈ నమస్కారం నమస్కారం చేయని మీరే నమస్కారం బిడ్డకి వచ్చి కూడా చెప్తాను.
ఆ ఒరేయ్, ఇంతకీ ఈ ఊరు దేనికి వచ్చా కూడా నీకు తెలీదా?
ఎక్కడి నుంచి మనం వచ్చాం?
శ్రీకాకుళం నుంచి ఈ ఊరు దేనికి వచ్చా కూడా తెలీదా?
ఇది మాతమూలు.
ఆ ఒరేయ్, ఈ మాత్మూరు కుర్రోళ్ళు అంటే ఎలాంటి వాళ్ళు తెలుసా? ఒరేయ్, ఈ మాత్మూరు కుర్రోళ్ళు అంటే కళ్ళు ఎర్రగించారనుకో కాంగ్రెస్ గోడ కానీ కన్నం పడాలరా.
అది లెక్క.
మరేటనుకున్నావు?
సరేనమ్మాయి.
ఆ ఒరేయ్, ఇంతకీ ఈ ఊరు దేనికి వచ్చా ఏం తెలుసు?
అయితే నాకే తెలియదు. ముఖ్యంగా రెండు పనులకు వచ్చాం.
ఆ ఏంటది?
ఒకటి మొక్కను.
ఒరే, బొక్కడం అంటే బాగుంది, ఎక్కినంత ఎక్స్పీరియన్స్ లేదు, బ్యాటరీ డౌన్ అయిపోయి.
ఏమైంది? డౌనా లేదు, ఫుల్ ఛార్జీ పెట్టాను.
ఒరేయ్, ఎంత ఛార్జింగ్ పెట్టినా ఇక్కడ బ్యాటరీ మాత్రం కాయదు. అదే కానీ మా పెద్ద బాబు పెట్టావనుకో ఫుల్ ఛార్జింగ్ ఎక్కిపోతారా బాబు.
అది చూసావా?
టన్ను టన్నులు ఉన్నాయి అక్కడ.
అబ్బా,
మా బావగారు అంటే ఏటనుకున్నా
అమ్మా, అయితే మీ బావకి ఎంతగా ఎక్కువ?
పెట్టగానే ఛార్జింగ్ ఎక్కిపోద్ది. ఏంట్రా చెయ్యి చూపిస్తున్నావు?
సాయంత్రం కప్పదాది లేదట అడుగుతాను.
ఆ అప్పసార్జులు ఉన్నాయిలే, మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి, పర్వాలేదు.
ఉన్నాయి, మూడు ఉన్నాయట. ఏదైనా పెట్టుకోవచ్చు.
ఏ ఛార్జింగ్ అయినా పెట్టుకోవచ్చు, నీ ఇష్టమే.
సరేనమ్మాయి, నువ్వేమనుకున్నా?
సిపిన్ ఉన్నది. ఏముంది?
ఒరిజినల్ నోకియా బ్యాటరీ చెప్పియాలా?
ఆహా, చెప్పు చెప్పు చెప్పురా, చెప్ప.
చెప్పేస్తాను, ఇప్పుడు చెప్పేస్తాను. నా దగ్గర తుపాకు ఉంది, రెండు గుళ్ళు ఉన్నాయి, పెట్టేస్తాను, అయిపోతుంది.
ఆహా, ఉన్నాయి. ఆహా, హలో కుర్రోళ్ళు, ఆ తుపాకీ గుళ్ళు మీ దగ్గర లేవా?
ఓహో
ఉన్నాయా లేవా? చెప్పండి రా బాబు.
అమ్మాయి, ప్రతి తమ్ముడి దగ్గర తుపాకు రెండు గుళ్ళు ఉన్నాయి లేవా?
ఆ ఆహా, ఒరేయ్, వాళ్ళ దగ్గర ఉన్నాయి లేదు కానీ మన మైక్ సైడ్ వానర్ దగ్గర ఉన్నాయి రా అసలైన గుళ్ళు కన్నలు.
రెడీగా ఉన్నాయి.
హలో బావగారు, ప్రెసిడెంట్ బావగారు, ఆ బావ దగ్గర అసలైన ఉన్నాయిలే కానీ హలో, వీడి దగ్గర తుపాకీ ఉంది, రెండు గుళ్ళు కూడా ఉన్నాయి. ఒకవేళ పేల్చాలనుకున్నా అనుకో అంటది, దడేలు మన పేలదు.
అది తుస్సు మందు ముసుముసులాడదు.
ఆ, ఇంకేమంటది బుస్ బుస్మని?
అమ్మాయి ధనాన్ని మన పేర్లు వస్తువులు మీ దగ్గర ఉన్నాయా?
ఆ. హలో, సరే మన పేర్లు వస్తువులు మా దగ్గర ఉన్నాయని అడుగుతున్నా. మేము ముగ్గురు అమ్మాయిలు వచ్చారా, మూడు వేలు ఆరు బాంబులు ఉన్నాయి. వేసామనుకో దేశ దేశాలు వేసిపోతాయి.
తమ్ముడు మూడు నెలలు ఆరు జడబొమ్మలు వచ్చాయి.
ఆ,
అమ్మా ఈ మాతుమూరులో మేము ఇది నాలుగోసారి ఆడాం.
నాలుగోసారి.
అయితే మాతుమూరు ఆడిన తర్వాతే కొత్త వలస ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉమ్. ఆ. అవునా?
కొత్త వలస ఆ నాలుగు సార్లు ఆడించారు.
ఉమ్. లే.
పాచిపేటలో ఆరు సార్లు ఆడించారు.
ఆహా.
ఆయన పక్కనే మన విద్య వెంకటేష్ తాడు ఆరు ఐదు సార్లు ఆడించారు.
ఆ, ఆ.
ఆ మీద కూడా ఆడాము. అలాంటి ఈ ఏరియాల మొత్తం ఫస్ట్ రావడం పోతురు అని మాతుమూరు. అది ఎప్పుడు మర్చిపోను, మర్చిపోకూడదు.
అవును, మర్చిపోలేము.
అలాంటి మాతుమూరు గ్రామం వచ్చాం.
ఆహా.
అలాగేనమ్మా ఎంతకీ ఊరు ఎందుకు వచ్చాం దేనికి చెప్పాలి.
ఆ. ఒరే నేను బాలకమ్మ జీవిత చరిత్ర బుర్రకథ రూపంలో చెప్పడానికి వచ్చామయ్యా.
ఈ బట్ట తీసుకుంటారు
మా బుర్రకథ కరిగి మన కమిటీ వారు పద్దెనిమిది వేలు ఇస్తారు.
పద్దెనిమిది వేలు ఇస్తారు. ఎన్ని గంటలు చెప్తారు?
ఆ, ముచ్చటగా మూడు గంటల కాలం.
మూడు గంటలు చెప్తారు.
ఆ, అందులో నాకు కరిగి మా గురువు గారు మూడు వేలు ఇస్తారు.
అయితే అందరూ తమ కిరాయి ఎంత? మూడు గంటలకి తమ్ముడు మూడు గంటలకు మూడు వేలు, గంటకి వెయ్యి, అరగంటకి ఐదు, పావు గంటకి
మూడు వేలు. ఏటు లెక్కలేస్తున్న పెట్టి లెక్కలేస్తున్న పెట్టి మీ తమ్ముళ్ళు ఏటన్నారు?
తమ్ముళ్ళు అంటారు మాస్టర్ మాస్టారు ఈ మాకు నాలుగు సార్లు వచ్చారు, కానీ లక్ష్మి కిరాయి మూడు వేలు అంటారు, మేము ఇవ్వలేము, ఒకరు ఇవ్వలేము, అవుతామంటారు.
ఆ, అవును. ఆ, ఇవ్వలేరా? ఏయ్, పావు గంటకి అరగంటకి వచ్చేదల్లా కనిపిస్తుందనా?
ఐదు వందలే బుర్రకథకి.
ఏయ్, ఆహా.
అయితే ఎందుకు మీ మామ అంటున్నారు?
మా మామగారు మా బావ ఏటన్నారా?
బావా అయితే లక్ష్మి ఇవ్వాలి కానీ అదేనా సెకండ్ పావు గంట రెండు యాభై ఇస్తామని.
ఆ, మా బావ ఏటి ఇవ్వాలి కానీ సెకండేనా? ఒరేయ్, పావు గంటకి అరగంటకి వచ్చేదల్లా కనిపిస్తుందనా?
తమ్ముడు ఫుల్ నైటే.
ఏయ్, పావు గంట అయినా అరగంట అయినా ఎక్కి దిగి తిప్పుకొస్తుంది కిరాయి.
అదంటే మీ పావు గంట అడిగాడా?
ఆ,
పావు గంట అయినా అరగంట అయినా గంట అయినా మూడు గంట అయినా తెల్లవాళ్ళైనా
తెల్లవారులు మీ కుర్రోళ్ళు ఉండిపోయారు అనుకో, ముడుకులు తెగిపోయి ఎందుకు పనికిరారా?
ఇచ్చి ఇచ్చేయాలా?
ఆ, ఇచ్చేయాలి ఇచ్చేయాలి.
కిరాయి కిరాయి అదే మరి కదా పక్కన చెబుతాను.
ఆ, ఆహా.
ఐదు నిమిషాలు ఎంత ఇస్తావు?
ఒరే, మీ కుర్రోళ్ళకి ఏం ఓపికలు ఉంటాయి? ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉండలేరు. అదే మా పెద్దోళ్ళు ఉన్నారు చూడు, మా పెద్ద మామ అందరూ ఉన్నారు కదా, వాళ్ళైతే
సరే సరైన బ్యాచ్ ఉంది అక్కడ, బ్యాచ్ బ్యాచ్.
మరేట అనుకున్నా. ఉమ్, అవునా?
మీ మామ ఇక్కడ ఇద్దరు ఉన్నారు మామ.
అవునా? చూడరా, కాలు మీద కాలు వేసుకునే కాలు మీద కాలు.
చూపు చూడమ్మా.